మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న వేధింపుల గురించి జస్టిస్ హేమా కమిటీ సిద్ధం చేసిన రిపోర్ట్ అంతటా వైరల్గా మారిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కన్నడ చిత్ర పరిశ్రమలో కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయని ఆ ఇండస్ట్రీకి చెందిన నటి నీతు శెట్టి షాకింగ్ ఆరోపణలు అయితే చేసింది. తాజాగా ఒక జాతీయ మీడియాతో మాట్లాడిన ఆమె కొన్ని కీలక విషయాలు బయటపెట్టింది. కన్నడ చిత్ర పరిశ్రమలోనూ మహిళలు వేధింపులు ఎదుర్కొంటున్న సందర్భాలు చాలా ఉన్నాయి. వాటిని బయటికి రానివ్వరు. గతంలో ఒక నిర్మాత నాతో ఇబ్బందికరంగా ప్రవర్తించాడు. సినిమా చర్చలో భాగంగా ఆయన్ని కలిశాను. సినిమా గురించి పక్కన పెట్టి హాలిడే కోసం తనతో గోవాకు రమ్మని పిలిచాడు అని నీతు శెట్టి ఆరోపించింది. కన్నడ చిత్ర పరిశ్రమలో నటించిన ఏ నటినైనా సరే అడగండి, వాళ్ళ దగ్గర చెప్పడానికి తప్పకుండా ఒక వేధింపుల కథ ఉంటుందని మరో నటి ఆరోపించింది. అయితే తాను ఎవరి వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నది చెప్పాలనుకోవడం లేదన్నారు. జస్టిస్ హేమా కమిటీ వంటి కమిటీలు అన్ని చోట్ల ఉండాలని, అప్పుడే ఎన్నో విషయాలు వెలుగులోకి వస్తాయని ఆమె చెప్పారు. దాదాపు ఏడేళ్ల పాటు శ్రమించి జస్టిస్ హేమా కమిటీ ఈ నివేదికను సిద్ధం చేసింది. మలయాళ సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, వర్కింగ్ కండిషన్లు, రెమ్యునరేషన్, సాంకేతిక రంగంలో మహిళల భాగస్వామ్యం తదితర అంశాలను అధ్యయనం చేసిన కమిటీ casting couch మొదలు వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొంది. ఈ నివేదికలో వెల్లడించిన అనేక అంశాలు అంతటా తీవ్ర చర్చకు దారితీశాయి. ఈ నేపథ్యంలోనే నటీమణులకు ఎలాంటి సమస్యలు ఉన్నాయనే అంశాలు తెలుసుకోవడంపై అనేక చిత్ర పరిశ్రమలు దృష్టి పెట్టాయి. ఈ మధ్య కర్ణాటక ఫిల్మ్ ఛాంబర్ ఆ పరిశ్రమకు చెందిన తారలతో మీటింగ్ నిర్వహించి వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనే విషయాన్ని కూడా అడిగి తెలుసుకుంది. మనం మొన్న చూసాం, టాలీవుడ్లో కూడా ఈ జానీ అలియాస్ బాషా, జానీ బాషా తన అసిస్టెంట్ని ఎన్నో రకాలుగా హింసించి చిత్రహింసలు పెట్టి లైంగిక వేధింపులకు గురి చేయడమే కాకుండా మతం మారి పెళ్లి చేసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాడు. సినిమా పరిశ్రమలో అనేక రకాలుగా అనేక మంది ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. మనకి స్టార్లు కనిపిస్తారు, స్టార్ హీరోయిన్స్ కనిపిస్తారు, వాళ్ళ సుఖాలు మనకు కనిపిస్తాయి, కానీ వాళ్ళ వెనకాల ఉన్నటువంటి ఇబ్బందులు మనకు తెలియదు. అలాగే ఈ స్టార్లు అనబడే వాళ్ళు ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తారో కూడా మనకు తెలియదు. కాకపోతే మనం వీళ్ళని గుడ్డిగా పిచ్చిగా నమ్మి ఫ్యాన్స్గా ఎగ కాళ్ళు ఎగరేసుకుంటాం. ఆ మధ్య దర్శన్ చూసారా, అభిమాన్నే చిత్రహింసలు పెట్టి చంపేశాడు. తప్పు ఎవరిదుందా లేదా పక్కన పెడితే ఇంతమంది అభిమానించే ఒక హీరో ఆ విధంగా బిహేవ్ చేస్తున్నాడంటే వాడు కూడా మనలాంటి ఒక సాధారణ మనిషే, వాడిని ఎందుకు మనం దేవుళ్ళ చూడాలి? ఈ జానీ మాస్టర్ చేసిన పనులు ఎలాగ ఉన్నాయో చూసారా. ఇక జానీ మాస్టర్ అనే కదా, సినీ పరిశ్రమలో ఎంతోమంది ఇలాగా పేర్లు మార్చుకొని కూడా హిందువులుగా చలామణి అవుతూ అనేక మందిని లవ్ జిహాద్ చేస్తున్నారు. అలాగే క్యాస్టింగ్ కౌచ్కి కూడా టాలీవుడ్, మాలీవుడ్, శాండిల్వుడ్, బాలీవుడ్ ఇవన్నిటికి కూడా అతీతమేం కాదు.